ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని పొందేందుకు మహిళలకు స్మార్ట్ కార్డు జారీ చేసేందుకు ఆర్టీసీ కసరత్తు చేస్తోంది. వచ్చే నెల నుంచి స్మార్ట్ కార్డులు ఇవ్వబోతున్నట్లు తెలంగాణ ఆర్టీసీ ఎండీ నాగిరెడ్డి తెలిపారు. తాజాగా ఓ మీడియా ఛానల్తో మాట్లాడిన ఆయన, ఇతర రాష్ట్రానికి చెందిన మహిళలు తెలంగాణ అడ్రస్తో ఫేక్ ఆధార్ కార్డులను తయారు చేసుకుని ఈ పథకం కింద ప్రయాణిస్తున్నారని, దీన్ని చెక్ పెట్టేందుకు త్వరలోనే స్మార్ట్ కార్డులను తీసుకొస్తున్నామన్నారు. ఇప్పటికే స్మార్ట్ కార్డుల నమూనాగా మూడు డిజైన్లు సిద్ధం చేశామని, వీటిలో నుంచి ఒకదాన్ని ప్రభుత్వం ఫైనల్ చేయనుందని చెప్పారు. స్మార్ట్ కార్డులు వచ్చాక టికెట్ జారీ చేయడం కూడా మరింత బలోపేతం అవుతుందన్నారు. వేసవి సెలవుల దృష్ట్యా వచ్చే మార్చి ఒకటి నుంచి ఏసీ, మిగతా లగ్జరీ బస్సుల్లో డిస్కౌంట్ ఇవ్వబోతున్నట్లు నాగిరెడ్డి తెలిపారు. వీటిలోని టికెట్ ధరలు ఎక్స్ప్రెస్ టికెట్ ధరలతో సమానంగా తగ్గించే ప్రయత్నం చేస్తామన్నారు. పొల్యూషన్ నియంత్రించే భాగ్యంగా ఓఆర్ఆర్ లోపల ఎలక్ట్రిక్ బస్సులే నడపాలనే ఉద్దేశంతో ప్రభుత్వం నిర్ణయం తీసుకుందన్నారు. పీఎంఈ డ్రైవ్ కింద త్వరలో రాష్ట్రానికి రెండు వేల బస్సులు రాష్ట్రానికి రాబోతున్నాయన్నారు.